స్తోత్రం. దావీదు మహారాజు ఓడిపోయి ఉన్నప్పుడు తోడుగా ఉన్న దేవుడవు నీవు. దానియేలు సింహబోన్లో ఉన్నప్పుడు తోడుగా ఉన్న దేవుడవు నీవు. యోసేపు గోతిలో ఉన్నప్పుడు అండగా నిలిచిన దేవుడవు నీవు. షద్రక్, మేషక్, అబేద్నెగోలను అగ్నిలో వేసినప్పుడు నాలుగో వ్యక్తి అయి నడిచిన దేవుడవు నీవు. పౌలు సీలను చెరసాలలో వేసినప్పుడు అండగా ఉండి విడిపించిన దేవుడవు నీవు. మా ప్రతి బాధలో, మా ప్రతి ఇరుకులో, మా ప్రతి ఆవేదనలో తోడుగా ఉండి మాతో నడిచే దేవుడవు నీవు. నీవే మా ధైర్యం, నీవే మా బలము, నీవే మా సహాయము, నీవే మా మార్గము, నీవే మా జీవము, నీవే మా దుర్గము, నీవే మా గానము, నీవే మా సంతోషము, నీవే మా ధ్వజము. ఆదియు నీవే, అంతము నీవే, అల్ఫయు నీవే, ఒమేగాయు నీవే. నీకే మహిమ, నీకే ఘనత, నీకే స్తుతి ఎల్లప్పుడూ చెందును గాక యేసయ్యా.
Download.